బహిరంగ మార్కెట్లో టొమాటో, ఉల్లిపాయల ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. ప్రస్తుతం ఎనభై రూపాయల వరకు చేరిన టొమాటో ధర మరికొద్ది రోజుల్లోనే సెంచరీ కొట్టేలాగా ఉందని ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఓవైపు ప్రజలంతా దసరా పండుగ మహోత్సవాలు నిమగ్నమవగా మరొక వైపు పెరిగిన ధరలతో హడలెత్తిపోతున్నారు. ఇటీవల నెల రోజుల క్రితమే ఇరవై ముప్పై రూపాయల వరకు ఉన్న టొమాటో ధర ఏకంగా వంద రూపాయలకు చేరుకుంటుంది. టొమాటోతో పాటు ఉల్లి ధర కూడా పోటీపడి మార్కెట్లో ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. టొమాటో, ఉల్లితో పాటు అనేక రకాల కూరగాయలు కూడా నిత్యం పెరుగుతూనే ఉన్నాయి. అరాకొర ఆదాయంతో జీవనం సాగిస్తున్న పేద మధ్యతరగతి ప్రజలు మార్కెట్లోకి వెళ్లి కూరగాయలు, ఉల్లిపాయలు కొనేందుకు సాహసించడం లేదు. కిలో టొమాటో కొనే బదులు తొంభై తొమ్మిది రూపాయలకి లిక్కర్ బాటిల్ కొనుగోలు చేసి తాగేలా ఉందని వారు వ్యంగ్యంగా విమర్శిస్తున్నారు.
క్యారెట్ ముప్పై అర కిలో, క్యారెట్ ముప్పై అర కిలో, బీట్రూట్ ముప్పై అర కిలో, క్యారెట్ ముప్పై అర కిలో, బీట్రూట్ ముప్పై అర కిలో.
అయితే టమాటాలు వంద. అయితే వరదలు వస్తే వరదలు విజయవాడ వరకే పోయి కానీ మిగిలిన అన్ని పోలేదు కదా. వరదల కారణంగా చెప్పి ఇంత ధరలు ఎందుకు చేస్తున్నారు కూరగాయలు? అది ఎవడు పట్టించుకోడు ఇక అసలు. చెప్పండి, ఏం కూరగాయలు కొంటాను సార్, ఏం కొంటాను వస్తారు మార్కెట్కి?
ఏం కొనడానికి వచ్చారు? అడిగారా?
ఎవరిని అడగాలి? తెలుస్తున్నాయిగా రేట్లు అంటే టీవీలో ఓదర కొడుతున్నారుగా, ఇంట్లో కూడా బతకనిట్లే జనాన్ని.
రేట్లు అడిగారా?
ప్రతిదీ తీసుకొచ్చి జనాలు బుర్రల్లో పెడుతున్నారు. ప్రతిదీ కూడా అసలు మైండ్ పోతుంది జనాలకి. ఈ ధరలు ఏంటో కానీ అది కాదు, అదే ఇంకో గవర్నమెంట్ ఉంటే ఇంకే పెరిగిపోయి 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 గోల గోల పెట్టేవారు. మరి ఇప్పుడే ఇప్పుడు గోల పెట్టండి కానీ మరి చెప్పండి.
నూనె కూడా పెరిగిందా? నూనె
అన్ని పెరిగినాయి అయ్యా. సారా తగ్గి మేము కూడా సారా తాగాలి ఇక. మరి అదే కదా తగ్గించింది, మీకు తెలియదు ఏముంది? నూనెకేమన్నా ముప్పై రూపాయలు పెంచాడు, సారాకేమన్నా తొంభై తొమ్మిది అంట. మరి ఆ సారా బ్రాండ్ మనకు తెలియదు కదా, వాడు ఎవడో ఇచ్చాడు అంటే ఈడేమో ఊరూరికి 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 షాపులు మళ్ళీ గవర్నమెంట్కి ఇవ్వట్లే, వాడు సొంతగా ప్రైవేట్ వాళ్ళకి. ఎందుకంటే ప్రైవేట్ వాళ్ళకి డబ్బులు ఇస్తారు కదా, నష్టం అన్నీ ముడ్డి కింద వేసి కూర్చోడానికి. చచ్చినప్పుడు ఎవడు కట్టుకుపోతాడు డబ్బులు? ప్రజలు చూడాలి. ప్రతి ఒక్కరు కూడా ప్రజా ప్రజా పరిపాలన అంటే వచ్చిన వాళ్ళు ప్రజలు చూసుకోవాలి, అంతేగాని మిగుల్చుకున్నానా లేదా ఇది కాదయ్యా. ఎవడైనా తినటానికి ఉండటానికి ఉంటే చాలు, ప్రజలు చూసుకోవాలి.
రేట్లు అసలు మండిపోతున్నాయి, కొనే పరిస్థితి లేదయ్యా. ప్రభుత్వాలు సరిగ్గా లేవు అసలు. వాడు డబ్బులు దండుకోవటం, ఏటి మీద రేట్లు పెంచుదామని చూడటము, వాడు దిగిపోయి వాడు జనాలను చూస్తున్నాడు.
ఓకే, అవన్నీ కాదు. ఇప్పుడు మీరు ఏం కొన్నారు ఏంటి?
ఏం వల్ల మేము కొనలేక వెళ్ళిపోతున్నాం. రేట్లు ఎక్కువగా ఉండే, రేట్లు అన్ని ఎక్కువగా ఉన్నాయి.
ఎందుకని?
మధ్య తరగతి వాళ్ళు బతికే పరిస్థితి లేదు. ఆహా, ప్రభుత్వాలు అసలు వీళ్ళు జనాలను పట్టించుకోవట్లేదు. వాడు దాడు డబ్బులు రేటు మీద టమాటా తీసుకోలే.
ఎందుకని?
ఏ నేను అంత దాకా వెళ్ళలేదు, ఎందుకు అడగలేదు అయ్యా.
ఎంత చెప్పారు? ఎంత చెప్పారు?
అదే ఎంత అబ్బాయి?
ఎంత కనపడుతుంది రేటు?
ఆ చాలా పెరిగింది.
ఎప్పటి నుంచి పెరిగింది?
ఒక టెన్ డేస్ నుంచి అలానే ఉంది.
ఇబ్బంది ఉందా మరి?
చాలా.
ఎందుకని? ఇంతకుముందు ఎంత కొన్నారు?
కేజీ ముప్పై నలభై అలా ఉన్నప్పుడు తీసుకున్నాం.
ఓకే, డబల్ అయింది. పండక్కి పండక్కి ఎలా చేస్తారు?
ఇంకా వంద రూపాయలు అవుతాయి ఏమో.
ఇబ్బంది మరి?
చాలా ఇబ్బందిగా మరి. కూర ఏముంది, పప్పులు వేయాలి, పప్పు చారులు వేయాలి.
ఓకే, రోజు కొడతారు.
ఖచ్చితంగా
మరి అలా ఎంత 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 కొనేవాళ్ళు ఎంత కొంటున్నారు?
నాలుగైదు వేసుకునే వాళ్ళు ఒకటి రెండుతో అడ్జస్ట్ అవుతారు అంతే.
అడ్జస్ట్ అవుతారు. వారానికి ఎంతమంది ఎన్ని కేజీలు కేజీలు కొనేవాళ్ళు?
ఐదారు కేజీలు వారానికి ఒక కేజీ రెండు కేజీలు.
ఇప్పుడు డెబ్బై అరవై రూపాయలు. ఏంటివి
టమాటా
బాగా పెరిగినాయా?
బాగా పండగేమో కానీ ఈ రేట్లు అయితే అదిరిపో.
చెప్పండి. ఎప్పటి నుంచి పెరిగినాయి?
లాస్ట్ వీక్ ముప్పై ఎనిమిది రూపాయలు తీసుకున్నా, ఈ వీక్ వచ్చేసరికి డెబ్బై రూపాయలు అయింది.
ఓకే,
పండగ బంపర్ ఆఫర్ మరి ఏమో నాకు కూడా అర్థం కాలేదు. మరి
ఇంకా ఏమేమి పెరిగినాయి?
ఇంకా ఏం తీసుకోలేదు, తీసుకుంటే అర్థం అవుతుంది. ఉల్లిపాయలు మరి ఎలా ఉన్నాయి? ఉల్లిపాయల రేట్లు కూడా పెరిగినాయి కదా.
ఉల్లిపాయ?
అంతకుముందు టమాటా తక్కువ ఉంది, ఇప్పుడు ఉల్లిపాయల రేటు, అప్పుడు ఉల్లిపాయ రేటు ఎక్కువ ఉంది, ఇప్పుడు రెండు పెరిగినాయి.
ఓకే,
మరి బ్యాలెన్స్ చేస్తున్నాయి రెండు. మరి రెండు కావాలి వంట చేసుకోవడానికి, అది లేకుండా వంట అయితే అవ్వదు.
రెండు కావాలి. ఓకే, టమాటా ఎక్కువ వాడతారా?
టమాటా లేకుండా సారీ నూనె నూనె చూడలేదండి నేను.
నూనె నూనెలు వంట వంట నూనెలు అంటే పామాయిల్ కానీ సన్ఫ్లవర్ కానీ ఎంత పెరిగింది?
వంట నూనె ప్లస్ సన్ఫ్లవర్ పెరిగింది కదా. అంతకు ముందు KG one thirty eight one forty eight, ఇప్పుడు వన్ ఫిఫ్టీ దాకా వచ్చినట్టుంది.
ఓకే, ఇబ్బంది అయినా మరి?
నేనైతే ఇంకా వెళ్ళలేదు. ఇబ్బంది లేకుండా ఎలా ఉంటుంది అసలు? రేట్లు పెరిగితే ఎవరికైనా ఇబ్బంది, దాంతోపాటు జీతాలు కానీ ఇంకేదైనా పై ఆదాయం ఏమైనా ఉంటే అప్పుడేమి ఇబ్బంది ఉండదు. మరి జీతం ఉండేది కరెక్టే ఉంటుంది, ఈ రేట్లు పెరుగుతా ఉంటే ఇబ్బందే కదా. ఎక్కువ మధ్యతరగతి కుటుంబాలే కదా ఉండేది, రిచ్ వాళ్ళకి ఏం ఉండదు పెద్ద.
వాళ్ళు వచ్చి ఇలా చేంజ్ చేసేది ఉండదు. కూరగాయల పచ్చి వ్యాపారం ఏం చేసేది ఉండదు. అది కూరగాయల వ్యాపారం ఏంటంటే ప్రకృతిలో పెరుగుతుంది. ఆ ముఖ్యమంత్రి వచ్చిందా ఈ ముఖ్యమంత్రి చేసేది ఉండదు.
అంటే మీకు కూడా ఇబ్బంది కదా?
మాకేం ఇబ్బంది లేదు సార్.
అంటే లోకల్ లేకపోతే మీకు ఇంపోర్ట్
కొనలే లోకల్ ఇంపోర్ట్ కానీ ఏం సరే వస్తే నాలుగు గంట కాస్తే వస్తుంది, ఏం లేదు. పచ్చి వ్యాపారం ఏంటంటే లుచ్చి వ్యాపారం రెండు రోజులు తగ్గిపోతే రెండు రోజులు పెరుగుతుంది, డౌన్ అప్ డౌన్ అవుతుంది. దాని గురించి ఏం లేదు. ఇప్పుడు నేను చెప్పేది ఏదో ఆమె చెప్పేది
టమాటా పెరగడానికి కారణం ఎందుకు చెప్పండి?
టమాటా తుఫాను వల్లేనండి.
ఓకే, పంట లేదు.
మన తుఫాను వల్ల పెరుగుతుంది. ఆ పంట లేదు, మనతో పోయింది కదా. ఒక్క బగర పిల్ల పండుతుంది టమాటా, చుట్టుపక్కల సప్లై చేయాలి. ఎక్కడ చేస్తారండి? ఒక్కసారి పండుతుంది, చుట్టుపక్కల సప్లై ఎక్కడ ఎక్కడ చేస్తారు? అందుకని ప్రతి ఒక్కరు దగ్గర వచ్చి కొంటారు, బగర పిల్లలు కొంటారు. బగర పిల్లలు మనకి ఎక్కడ పండవు. అది మన కాడ పండేటప్పుడు కిలో ఇరవై రూపాయలు మాకు వచ్చేటప్పుడు. నాలుగు రోజులు రేట్లు పడితే పది రోజులు రేటు పడితే డౌన్ డౌన్ అయిపోతాయి. అది అంత గిరాకీ ఉండదు.
డెబ్బై రూపాయలు ఒక కిలో డెబ్బై రూపాయలు
ఏంటి టమాటా? ఎక్కడి నుంచి తెస్తారు?
ఇక్కడ మార్కెట్
ఎందుకని పెరిగింది?
పైన వాళ్ళ వల్ల సరుకు కూడా పెరిగింది.
సరిపోయింది. కస్టమర్లు ఏమంటున్నారు?
ఏదో రేటు బాధపడుతున్నారు, రేటు ఎక్కువ ఉందని. అక్కడ రైతులకి ఏమో పోయి వాళ్ళు బాధపడుతున్నారు.
ఓకే, అంటే ఎప్పటి నుంచి పెరిగింది?
అది ఒక రెండు వారాలు అవుతుంది.
రెండు వారాలు.
నెల దాకా ఇంతే ఉంటుంది, నెల దాకా ఇంతే ఉంటుంది రేటు.
నెల దాకా ఇంతే ఉంటుంది.
పైన సరుకు లేదు, కావాలంటే నెల టైం పట్టింది.
సరిపడదు. ఏమంటున్నారు కస్టమర్లు?
బాధపడతారు రేటు గిరాకీ ఉన్నాయి, వాళ్ళు ఏమంటారు, ఆగిపోతుంది.
మీకు కూడా ఇబ్బందా?
ఇంకా వాళ్ళకి పావు కిలో కొంటారు, పావు కిలో కొందరు కొంటారు.